ఈరోజు మన వీడియోలో సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ జాబ్స్ గురించి చెప్తున్నాను. ఇవి చాలా రేర్గా పడతాయి, బట్ ఇందులో జీతాలు యాజ్ వెల్ యాజ్ అలవెన్స్ వచ్చేసి చాలా బాగుంటాయి. సో ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో వీటి మీద అయితే ఒక లుక్ అయితే వేయండి. చూద్దాం డీటెయిల్స్. సెక్యూరిటీ printing press అనేది హైదరాబాద్లోనే Security Printing and Minting Corporation of India Limited కిందకి వస్తుందని చెప్పేసి మనకు చెప్పడం జరుగుతుంది. ఇది మినీ రత్న కేటగిరీకి చెందినటువంటి కంపెనీ. సో దాంట్లో సంబంధించి మనకైతే ఈ వేకెన్సీస్ అయితే రావడం జరిగింది. ఇందులో కనుక చూసుకున్నట్లయితే మనకు సూపర్వైజర్ వచ్చేసి మనకు రెండు పోస్టులు అయితే ఉండడం జరుగుతుంది. సూపర్వైజర్ టెక్ కంట్రోల్ వచ్చేసి ఫైవ్ పోస్టులు ఉండడం జరుగుతుంది. సూపర్వైజర్ ఓఎల్ వచ్చేసి వన్ పోస్ట్ అయితే ఉండడం జరుగుతుంది. జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్ ట్వెల్వ్ పోస్టులు ఉన్నాయి. జూనియర్ టెక్నీషియన్ ప్రింటింగ్ కంట్రోల్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ పోస్టులు ఉన్నాయి. అలాగే జూనియర్ టెక్నీషియన్ ఫిట్టర్ వచ్చేసి త్రీ పోస్టులు అయితే ఉండడం జరుగుతుంది. జూనియర్ టెక్నీషియన్ వెల్డర్ వచ్చేసి వన్ పోస్ట్ ఉంది. Junior technician electronics and instrumentation వచ్చేసి త్రీ ఉన్నాయి. ఫైర్ మ్యాన్ వచ్చేసి వన్ పోస్ట్ అయితే ఉండడం జరుగుతుంది. సో టోటల్గా మనకు నైంటీ సిక్స్ వేకెన్సీస్కి సంబంధించినటువంటి పోస్టులు అయితే రావడం జరిగింది. ఇవన్నీ కూడా గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి పోస్టులు. మనకి ఇక్కడ ఈచ్ అండ్ ఎవ్రీ పోస్ట్కి సంబంధించినటువంటి విద్యా అర్హతలు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్గా చూసుకున్నట్లయితే సూపర్వైజర్ ప్రింటింగ్ అని చెప్పేసి ఉంటుంది. ఇది ఏదైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి ప్రింటింగ్ డిప్లొమా బీటెక్ చేస్తే సరిపోతుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అలాగే సెకండ్ పోస్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మెకానికల్ కావచ్చు, ప్రింటింగ్ కావచ్చు, కంప్యూటర్ సైన్స్లో డిప్లొమా లేదా ఇక్కడ మనకు డిగ్రీ చేస్తే సరిపోతుందని చెప్తున్నారు. అలాగే జూనియర్ టెక్నీషియన్ వచ్చేసి ఇక్కడ మనకు ఐటీఐ ఉంటే సరిపోతుంది, దానికి సంబంధించి ఇంకా ఎన్సీవీటీ ఉన్నా సరిపోతుందని చెప్తున్నారు. జూనియర్ టెక్నీషియన్ ఫిట్టర్కి సంబంధించి ఎన్సీవీటీ, ఎస్సివిటి, ఆ స్టేట్ యాజ్ వెల్ నేషనల్కి సంబంధించినటువంటి ఈ ఫిట్టర్కి సంబంధించిన ఫుల్ టైమ్ ఐటీఐ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుందని చెప్తున్నారు. అలాగే జూనియర్ టెక్నీషియన్కి సంబంధించి సేమ్ ఎన్సీవీఐ, ఎస్సీవీఐ గురించి వెల్డర్ ట్రైన్కి సంబంధించినటువంటి ఫుల్ టైం సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. జూనియర్ టెక్నీషియన్కి వచ్చేసి electronic instrumentation, electronic mechanical, so వీటికి సంబంధించినటువంటి ఫుల్ టైం ఐటీఐ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. అలాగే సెవెంత్ వన్ సూపర్వైజర్ వచ్చేసి గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి పోస్ట్ గ్రాడ్యుయేట్ అంటే ఇక్కడ డిగ్రీ చేస్తే సరిపోతుంది. హిందీ లేదా ఇంగ్లీష్ విభాగంలో కలిగి ఉండాలి. సో ఇక్కడ మనకు ఎస్పెషల్గా హిందీ కావచ్చు, ఇంగ్లీష్ విభాగంలో అది ఉంటే ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్ వచ్చేసి మనకు గుర్తింపు పొందిన యు విశ్వవిద్యాలయం అంటే యూనివర్సిటీ నుంచి ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ ఉంటే సరిపోతుంది. ఫైర్ మ్యాన్ వచ్చేసి ఫైర్ మ్యాన్ ట్రైనింగ్ పొంది ఉండాలి. సో ఇలా మనకు డిఫరెంట్ కైండ్ ఆఫ్ పోస్టులకు సంబంధించినటువంటి వేకెన్సీస్ అయితే చాలా క్లారిటీగా క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో మీరైతే దీనికి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవచ్చు. అది మార్చి ఫిఫ్టీన్ నుంచి స్టార్ట్ అవుతుంది. మార్చి ఫిఫ్టీన్ నుంచి స్టార్ట్ అయిపోయి చివరి తేదీ వచ్చేసి ఏప్రిల్ ఫిఫ్టీన్త్ నుంచి అయితే వరకు అయితే ఇది ఉండడం జరుగుతుంది. అంటే ఇంకా టైం ఉంది, ఎవరైతే ఇంకా అప్లికేషన్ చేసుకోలేదో వాళ్ళైతే దీన్ని చేసుకోవచ్చు. ఇది ఒక మంచి జాబ్స్ అని చెప్పచ్చు. సో ఇక్కడ మనకు అన్నిటికీ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక మనకు ఎగ్జామ్ వచ్చేసి ఇంగ్లీష్లోనే ఉంటుందని చెప్తున్నారు. ఎంపిక ప్రక్రియ ఆన్లైన్ పరీక్ష, స్కిల్ టెస్ట్, ఇంటర్వ్యూ ఆధారంగా ఉంటుంది. అంటే సిబిటి ఫామ్లో ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. ఎగ్జామ్ వచ్చేసి ఇంగ్లీష్లోనే ఉంటుంది. అప్లికేషన్ కూడా ఆన్లైన్లో చేసుకోవాలని చెప్పేసి మనం చెప్పడం జరుగుతుంది. అలాగే ఏజ్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ కనీస వయసు పద్దెనిమిది సంవత్సరాలు ఉండాలి, గరిష్ట వయసు ముప్పై సంవత్సరాలు ఉండాలి. ఎవరైతే రిలాక్సేషన్ ఉంటుందో ఎస్సీ, ఎస్సీ, బీసీ కావచ్చు, సో వాళ్ళకి సంబంధించి ఒక ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉండడం జరుగుతుంది. అంటే thirty plus five thirty five వరకు అయితే ఇది ఇంక్రీజ్ అయితే అవ్వడం జరుగుతుంది. అలాగే ఫీ డీటెయిల్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ జనరల్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఉంది. S C, S T, B C, P W, ex service మెన్కి వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఉండడం జరుగుతుంది. సో ఇలా మనకు హైదరాబాద్లోనే ప్రింటింగ్ ప్రెస్కి సంబంధించినటువంటి ఈ జాబ్స్ అయితే రావడం జరిగింది. ఇవి మంచి జాబ్స్, వీటిలో సాలరీ కూడా బాగుంటుంది. ఇవి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి జాబ్స్. ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి మీరైతే ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు ఉంది S P P Hyderabad dot S P M C I L dot com అని చెప్పేసి ఉంటుంది. దీన్ని మీరు అక్కడ కెరీర్ సెక్షన్కి వెళ్ళి చూస్తే మీరైతే అప్లికేషన్ చేసుకోవచ్చు. Thank you.